AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈ యొక్క అద్భుతమైన 2 ముఖ్యమైన పథకాలను అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో వస్తే కనుక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా డీటెయిల్గా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు మరొక అద్భుతమైన శుభవార్తనైతే అందించిందండి. శ్రీనిధి కింద 2 ప్రత్యేకమైన పథకాలు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీంట్లో మొదటిది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి 2025లో అధికారికంగా ప్రారంభం అయ్యాయండి. ఈ పథకాలు ప్రత్యేకంగా డ్వాక్రా మహిళలకు నేరుగా లబ్ధి చేర్పించే విధంగా రూపకల్పన చేయబడ్డాయన్నమాట. మరి ఈ 2 పథకాలు డ్వాక్రా మహిళలు అందుకోవాలనుకుంటే కావాల్సిన అర్హతలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాము. ఈ పథకాల కోసం అర్హత కూడా చాలా సులభంగా ఉంటుంది. డ్వాక్రా మహిళలు సంఘంలో కనీసం 6 నెలల సభ్యత్వం ఉన్న మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి లేదా ఇతర రుణాల పేమెంట్ సక్రమంగా కొనసాగుతున్న వారికి ఈ పథకాలు వర్తిస్తాయండి. అన్ని ప్రక్రియలు బయోమెట్రిక్ ఆధారంగా అమలు చేయబడతాయన్నమాట. కాబట్టి మీకు సులభంగా కూడా ఖాతాలో డబ్బు అనేది నేరుగా జమ అవుతుంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం విద్య కోసం పావలా వడ్డీ రుణాలను అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు ఇద్దరు పిల్లల చదువుకు గరిష్టంగా 10,000 నుంచి ₹1,00,000 వరకు రుణాన్ని పొందొచ్చు. వడ్డీ కేవలం 4% మాత్రమే ఉంటుందండి. రుణ చెల్లింపు గరిష్టంగా 48 వాయిదాల్లో పూర్తి చేయవచ్చు. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం అన్నమాట. అంటే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, డ్వాక్రా మహిళలు వారి వారి పిల్లల యొక్క చదువు కోసం విద్యాలక్ష్మి పథకం కింద రుణాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ డబ్బులు మొత్తంగా పావుల వడ్డీకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాదాపుగా ₹1,00,000 వరకు రుణాన్ని పొందొచ్చు. తీసుకున్న రుణాన్ని 48 వాయిదాల్లో సులభంగా చెల్లించవచ్చు అనమాట. ఇది చాలా అద్భుతమైన విషయం అనమాట. మరి ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక పిల్లలు స్కూళ్ళు కాలేజీలో చదువుకుంటూ ఉంటారు కాబట్టి వారి యొక్క అడ్మిషన్ లెటరు, అదేవిధంగా ఫీజు రసీదు అవసరమవుతుంది. ఈ రెండుతో మీరు అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు 48 గంటల్లోనే ఖాతాలో నగదు అనేది జమ అవుతుంది. ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. మరి దీనికి చేయవలసిందల్లా డ్వాక్రా గ్రూపుల్లో ఉండే మహిళలు వారికి మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి 6 నెలలు అయి ఉండాలండి. దాంతోపాటుగా మీరు గతంలో ఏమైనా లోన్స్ అవి తీసుకుని ఉన్నా కానీ లోన్స్ అనేవి కూడా సక్రమంగా చెల్లించే సభ్యులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. నెల నెల ఎలాంటి ఇబ్బందులు పడకుండా, ఎలా ఇబ్బంది పెట్టకుండా బ్యాంకు వారిని ఎవరైతే రుణాలని సరైన టైంకి చెల్లించేస్తూ ఉంటారో అలాంటి వారికి వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసమని ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి మరొక పథకం అండి.
వారి పిల్లలకి పెళ్ళిళ్ళ ఖర్చుల నిమిత్తం వివాహ ఖర్చుల కోసం మద్దతుగా నిలుస్తుంది ఈ యొక్క పథకం అన్నమాట. ఈ పథకం సభ్యురాలి కుమార్తె వివాహ ఖర్చులను లక్ష్యంగా పెట్టుకుని రూపకల్పన చేయబడింది. అంటే డ్వాక్రా మహిళలకు వారి యొక్క కూతుర్ల వివాహం కోసం అయితే ఈ డబ్బులు అయితే ఇస్తారండి. ఇవి కూడా మనకి 10,000 నుంచి ₹1,00,000 వరకు రుణం అనేది అందుబాటులో ఉంటుంది. దీనికి కూడా వడ్డీ పావలా వడ్డీ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఈ డబ్బును తీసుకున్న తర్వాత 48 వాయిదాల్లో తిరిగి చెల్లించుకోవచ్చు అనమాట. దరఖాస్తు చేసుకునేటప్పుడు మరి ఏమేమి అర్హతలు పెట్టుకుని, ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టుకుని మనం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక, ఈ పథకానికి కావాలి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ కుమార్తె యొక్క లగ్నపత్రిక మరియు పెళ్లి ఖర్చుల అంచనాలు వేసుకున్నటువంటి పత్రాలు తప్పనిసరిగా ఉండాలండి. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత రుణం నేరుగా సభ్యురాలి ఖాతాలో ఒక్క రోజులో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. డ్వాక్రా మహిళలకు ఇవి మంచి అతిపెద్ద సహాయాలని కూడా చెప్పుకోవచ్చు. ఈ 2 పథకాలు ప్రత్యేకంగా డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ రుణం ద్వారా అందించడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా రూపకల్పన చేయబడ్డాయి ఈ 2 పథకాలు. విద్య మరియు వివాహ ఖర్చుల యొక్క భారం తగ్గించే దిశగా ప్రభుత్వం సులభతర పరిష్కారాన్ని అందించడం విశేషం. ఇలాంటి పథకాల వల్ల మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం, సమాజంలో మంచి స్థానం కూడా పెరుగుతుంది. దరఖాస్తు మరి ఏ విధంగా చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దామండి. డ్వాక్రా మహిళలు తమ స్థానిక డ్వాక్రా సంఘం లేదా శ్రీనిధి కేంద్రాల ద్వారా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవచ్చు. అంటే డ్వాక్రా మహిళలు మీ గ్రూప్ యొక్క లీడర్ని సంప్రదించిన తర్వాత మీ డ్వాక్రాలకి సంబంధించి సీసీలకు కానీ, లేకపోతే ప్రత్యేకంగా శ్రీనిధి కేంద్రాలు అనేవి ఉంటాయి కదండి మండల స్థాయిలో, అక్కడ కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. అన్ని ప్రక్రియలు పూర్తయిన తర్వాత రుణం ఖాతాలో నేరుగా జమ చేస్తారండి. 2025లో ఈ పథకాల ద్వారా అనేక మంది మహిళలు వారి యొక్క కుటుంబాలు లబ్ధి పొందాయి. క్రమంగా వృద్ధి చెందుతున్న మహిళా ఆర్థిక సహాయ సంఘాల ద్వారా ఇదొక మంచి అవకాశం అండి మహిళలకు. ఈ పథకాలు మహిళల ఆర్థిక స్వయం సహాయానికి మద్దతు ఇస్తూ గ్రామీణ అభివృద్ధికి ఖచ్చితమైన సహకారాన్ని అందిస్తున్నాయి. 4% వడ్డీతో కేవలం ఈ రుణాలని మహిళలకు అందించడం మహిళలకు కూడా పెద్ద ఊరట, ఉపశమనం కూడా కలిగిస్తున్నాయండి. మరి మహిళల యొక్క ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, డ్వాక్రా మహిళలు పావలా వడ్డీ ద్వారా పావలా వడ్డీతోనే ఈ రుణాలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారు తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి AP రాష్ట్ర వ్యాప్తంగా చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలందరికీ కూడా 3 లక్షల రూపాయలైతే వడ్డీ, 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ వడ్డీ లేని రుణాలు కూడా మనకి శ్రీ నిధి పథకాల ద్వారా, శ్రీనిధి ద్వారానే వస్తాయండి. ఈ డబ్బులు గ్రూప్లో 10 మంది ఉంటే కనుక దాంట్లో ఇద్దరు సభ్యుల్ని సెలెక్ట్ చేసి ఇద్దరికి 6 లక్షల రూపాయల వరకు రావడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మరి ఏపీలో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క దసరా పండుగ కానుక కింద ఏ గ్రూప్లో అయితే కరెక్ట్గా చక్కగా జరుగుతూ ఉన్నాయో, ఏ గ్రూప్ అయితే చక్కగా నిర్వహిస్తూ ఉన్నారో అలాంటి గ్రూపులన్నింటినీ కూడా ఎంపిక చేసి ₹10,000 గ్రూపుకి ₹10,000 చొప్పున చెక్కు ద్వారా కూడా అందించాలని చెప్పి ఏపీలో నిర్ణయం తీసుకున్నారండి. ఇవి దసరా కానుకగా మరి ఏపీలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరూ కూడా గమనించండి. మీకు దీనిపైన ఏ విధమైనటువంటి సందేహాలు ఉన్నా కానీ మీ డ్వాక్రా లీడర్ని, అదేవిధంగా మీ గ్రామాల్లో ఉన్న సీసీలని అడిగి మీరు తెలుసుకోవచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.